బాగా అభివృద్ధి చేసి ప్రైవేట్ స్కూల్ ధీటుగా మనకి ఈరోజు స్కూళ్ళు ఏర్పాటు చేశారు. అక్కడ చదివేది అగ్రకుల నాయకులు ఎవరు చదవరు. అక్కడ చదివేటప్పుడు కనీసం మనకి స్కూళ్ళు సదరంగా లేక ఆడపిల్లలకి కనీసం బాత్రూమ్ పోవాలన్నా కానీ అంత ఇబ్బందికరంగా ఉండే పరిస్థితుల్లో ఈ రోజు వాళ్ళకి వాటర్ కానీ బాత్రూమ్లు కానీ నీట్గా తీసుకొచ్చి వాళ్ళు ఇంగ్లీష్ ఈరోజు మన బిడ్డలు చదివిస్తున్నారంటే మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కట్టుబడి ఉండాలని చెప్పేసి నేను తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా మనం అందరం కూడా రూరల్ నియోజకవర్గం అందరం కూడా మీరు ఆలోచింప చేసుకోవాలి. ఇన్ని సంవత్సరాల నుంచి మన స్కూల్ బాగు చేశారా చంద్రబాబు నాయుడు గారు? ఏ రోజైనా ఈరోజు 50% ప్రతిదీ కూడా ఆడవాళ్ళకే ఇచ్చారు. ఏ రోజైనా ఎవరైనా చేస్తున్నారా ఏ ప్రభుత్వం అన్నా? ఈరోజు వాలంటరీ వ్యవస్థ ద్వారా మన ఇంటి దగ్గరికే ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టారు. ఒక రేషన్ అయితేమి, ఒక సర్టిఫికేట్స్ అయితేమి, ఏది కూడా. ఎస్సీలకైతే ఉన్న మాది కులాలు ఉపకులాలు ఎక్కడో ఊరు చివర ప్రాంతంలో ఉంటే
ఇంతే కాదు, మన గ్రామాల్లో ఈరోజు ఈ వర్గాల మొత్తాన్ని కూడా ఎక్కడో ఊరు చివర పెడతారు. ఒక ఊరు అభివృద్ధి కోసం ఒక ఊరు మధ్యలో ఉండబడే పెత్తందారులు ఉంటారు. కొన్ని కులాలు ఎంఆర్ఓ వచ్చినా వాళ్ళ దగ్గరికే పోతారు, ఆర్డీఓ వచ్చినా వాళ్ళ దగ్గరికి పోతారు, విఆర్ఓ వచ్చినా వాళ్ళ దగ్గరికి పోతారు, కలెక్టర్ వచ్చినా వాళ్ళ దగ్గరికి పోతారు. ఈ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఈ ఊర్లో రోడ్లు వేయాలా, ఈ ఊర్లో ఎంతవరకు రోడ్లు వేయాలి, ఎంతవరకు అభివృద్ధి చేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయిస్తారు. ఊరు మధ్యలో వాళ్ళకే రోడ్లు ఉంటాయి, ఊరు మధ్యలో వాళ్ళకే తాగే మంచినీళ్ళు ఉంటాయి, ఊరు మధ్యలో వాళ్ళకి అన్ని అవకాశాలు ఉంటాయి. వెలివేయబడ్డ వార్డుల్లో వాళ్ళకి రోడ్లు ఉండవు, అవకాశాలు ఉండవు, ఏది ఉండదు. వాళ్ళతో ఇది మాట్లాడరు. బాబు దయచేసి వినండి, 5 నిమిషాలు ముగిస్తాను నేను. వాళ్ళతో ఏ ప్రభుత్వ అధికారులు మాట్లాడరు. అది గతంలో. ఈరోజు ఒక సచివాలయ వ్యవస్థ ద్వారా పంచాయతీ వ్యవస్థకి ప్రత్యామ్నాయంగా ఒక సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి, ఆ సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి.
నాకు నీ కోసం తపన పడ్డాడు ఆయన. మామిడి వచ్చినాక వేస్తా, మామిడి వచ్చినాక వేస్తా. పట్టుకో, రైట్, పట్టుకో రాజా. ఓకేనా? నమస్కారం. నా పేరు పరిశోధ శ్రీనివాసరావు మాదిగ, నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో, మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కేంద్రంగా నెల్లూరు పట్టణంలో వైసీపీకి మద్దతుగా నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్, ఏపీ ఎమ్మార్పీఎస్ ప్రోగ్రాంతో ఈ జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేశాము. నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యాప్తంగా గుంటూరు జిల్లాతో ప్రారంభమైన మా యాత్ర గుంటూరు, కర్నూలు, అనంతపురం, కడప, తిరుపతి, గూడూరు, నెల్లూరు ఈరోజు ఇక్కడ సమావేశాన్ని మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ ఫలాలు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అన్ని కులాలకు, అన్ని వర్గాలకు అందాలని, నేను రాసే ఈ రాజ్యాంగ ఫలాలు, నేను ఇచ్చే ఈ రాజ్యాంగ ఫలాలు వెలివేయబడ్డ చిట్ట చివరి ఊరు, చిట్ట చివరి ఇంటి వరకు ఈ భారత రాజ్యాంగ ఫలాలు అందనప్పుడు ఈ భారత రాజ్యాంగాన్ని కాల్చివేయమని చెప్పి ఆ రోజు అంబేద్కర్ గారు బాధపడుతూ చెప్పాడు. నిజంగా అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు నిన్న మొన్నటి వరకు కూడా మా గ్రామాలకు వెలివేయబడ్డ వాళ్ళ వరకు అందలేదు. దానికి సాక్ష్యం నిన్న మొన్నటి వరకు కూడా ఈ దేశంలో విద్యావంతులుగా మా బిడ్డలు తయారు కావాలని చెప్పేసి అంబేద్కర్ చెప్పాడు.
ఈ దేశంలో విద్యలో సాంకేతిక నైపుణ్యం సంపాదించుకోమని అంబేద్కర్ చెప్పాడు. మా పల్లెలకు ఈరోజు కూడా విద్య అందలేదు. ప్రభుత్వ పాఠశాలలు అత్యంత అధ్వానంగా గతంలో ఉండేవి. వర్షం వస్తే మా బిడ్డలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు కాదు, ఎండలు వస్తే మా బిడ్డలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు కాదు, సరైన సౌకర్యాలు ఉండేవి కాదు, సరైన వసతులు ఉండేవి కాదు. మా ఇళ్లలో పుట్టిన మా ఆడపిల్లలు, మా బిడ్డలు, ఆడపిల్లలు కనీసం వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళాలంటే బాత్రూమ్ లేని పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు నాడు నేడు పేరు మీద, పూర్తిగా ప్రభుత్వ పాఠశాల వ్యవస్థని మార్చేసి పూర్తిగా కార్పొరేట్ స్థాయి ధీటుని తలదన్నే విధంగా నారాయణ, భాష్యం, చైతన్య స్కూల్స్, కాలేజీని తలదన్నే విధంగా ఈరోజు మా ప్రభుత్వ పాఠశాలలో మా బిడ్డలు చదువుకునే విధంగా ఈరోజు కొత్త స్కూల్స్ నిర్మాణం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఎలక్షన్లో మా బిడ్డలకు మేలు చేసే వాళ్ళకి మేము సమర్థించాలా, వ్యతిరేకించాలా అన్నప్పుడు చంద్రబాబు నాయుడు వల్ల మా బిడ్డలు చదువుకోలేదు కాబట్టి ఈరోజు మా బిడ్డలకి ప్రపంచ స్థాయి పరిజ్ఞానాన్ని అందే విధంగా ప్రభుత్వ పాఠశాలలో ట్యాబులు ఇచ్చి ఇంగ్లీష్ మాధ్యమం పెట్టి ఆ ట్యాబుల ద్వారా బైజూస్ కంటెంట్ విద్యని ఉచితంగా ఇచ్చి అత్యంత సాంకేతిక పరిజ్ఞానాన్ని డిజిటల్ తరగతుల క్లాసుల్లో పెట్టి ఈరోజు ఐక్యరాజ్య సమితిలో మా బిడ్డలు మాట్లాడే విధంగా ప్రభుత్వ పాఠశాలలో 10th class result గురుకుల పాఠశాలలో ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఈరోజు 600 మార్కులు గాను 599 మార్కులు రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకి కార్పొరేట్ స్కూల్ తలదన్నే విధంగా రావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చలమే స్వాగతించాలా? ఖచ్చితంగా స్వాగతిస్తాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ఈ అవకాశాలు రాలేదు. ఈరోజు సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటరీ వ్యవస్థ ద్వారా ఊరికి ఊరికి వెలివేయబడ్డ వాడలో ఉండే మా పల్లెలోకి గతంలో ఏ ప్రభుత్వ అధికారి వచ్చేవాడు కాదు. ఒక వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక ప్రభుత్వ ప్రతినిధిగా మా పల్లెలకి, మా ఇళ్లకు వచ్చి నీకేం కావాలి, నీకు జగనన్న కానీ నీకు ఇళ్ళు వచ్చినాయా, నీకు పింఛన్లు వస్తున్నాయా, అవ్వా నీ ఆరోగ్యం ఎట్లా ఉంది, మీ బిడ్డలకి అమ్మఒడి వస్తుందా, మీ బిడ్డలకి విద్యా దీవెన వస్తుందా, మీకు ఆసరా వస్తుందా, చేయూత వస్తుందా, రైతన్న భరోసా వస్తుందా, మీ ఆరోగ్య పరిస్థితి అని చెప్పేసి అడిగే పరిస్థితి గతంలో ఉండేది కాదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రభుత్వం నేరుగా మా ఇళ్ళకి వస్తా ఉంది. అంటరాని కులాలుగా ముద్రపడ్డ మా కులాల ఇళ్ళకి ప్రభుత్వం నేరుగా ప్రభుత్వం తరపు నుంచి వాలంటరీ వ్యవస్థని పంపిస్తా ఉంది. దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. ఈ స్వాగతించే క్రమంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడిని ఓడించే విధంగా మా భవిష్యత్తు కార్యాచరణ ఉండబోతోంది. అందుకోసమే రాష్ట్ర వ్యాప్తంగా మేలు చేసిన మా ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే విధంగా వైసీపీ మద్దతుగా నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్, వైసీపీకి మద్దతుగా మన ఎమ్మార్పీఎస్ పోరాటం చేస్తూ ఉంది. భవిష్యత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడమే ధ్యేయంగా, చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ కూటమిని ఓడించడమే లక్ష్యంగా మాదిగ ఉపకులాలు సమాజంలో ఉండబడే ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు మొత్తం కూడా ఖచ్చితంగా పనిచేసి తీరుతాం. జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించిన బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
శ్రీనివాసులు మాదిగా, మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈనాటి ముఖ్య ఉద్దేశం గుంటూరు జిల్లా నుంచి నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పరుసుపోగు సేనన్న గారు 13 జిల్లాల పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునే ఉద్దేశంతో ఆయన పర్యటన భాగంగా నెల్లూరు జిల్లాకి రావడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్, మన ఎమ్మార్పీఎస్ వైసీపీకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన 13 జిల్లాలు తిరుగుతూ ఈరోజు నెల్లూరు జిల్లాకి రావడం జరిగింది. అందుకని ఈరోజు ఈ సమావేశం కొత్తూరు సెంటర్లో నెల్లూరు రూరల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన అన్నగారు ఇప్పుడే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకి, మాదిగల ఉపకులాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎన్ని సంక్షేమ ఫలాలు అందించారో ఒక్కసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఇన్ని కులాలకి న్యాయం చేయగలిగారు. అదేవిధంగా ఇంకొకసారి కూడా ముఖ్యమంత్రిగా చేసుకుంటే మాదిగలకి, మాదిగలు ఉపకులాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికి కూడా న్యాయం జరగద్దని చెప్పేసి మన పరుసుపోగు సేనన్న గారు ప్రతి జిల్లాని పర్యటిస్తూ చైతన్యవంతులు చేస్తూ ఈరోజు నెల్లూరు జిల్లాకి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మన ఎమ్మార్పీఎస్ తరఫున, నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున ఈ సమావేశం ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం వైసీపీకి మద్దతిస్తూ నెల్లూరు జిల్లా తరఫున మన గౌరవనీయులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయనకి మద్దతిస్తూ, రూరల్లో మద్దతిస్తూ, అదేవిధంగా మన ఎంపీ గారు విజయసాయిరెడ్డి గారికి మద్దతిస్తూ, జిల్లా వ్యాప్తంగా కూడా వైసీపీకి మద్దతిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకోవాల్సిన ఎంతైనా బాధ్యత మాదిగలకి, మాదిగల ఉపకులాలకు ఉందని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు దాకా మనకి సంక్షేమ పథకాలు చాలా ఇప్పుడు దాకా చెప్పారు అన్నగారు. అయ్యే ఇంకా కూడా మనం మాదిగ జాతి ముందుకు పోవాలంటే మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. అదేవిధంగా మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్లో పోటీ చేస్తున్నారు. ఆయన చాలా పెద్ద మనిషి, చాలా సౌమ్యుడు. ఆయన బడుగు బలహీన వర్గాలని ఆలోచింపజేసి ముందుకు తీసుకుపోయే వ్యక్తి. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే రెండో మాట విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టే, ఆ విధంగా విజయసాయి రెడ్డి గారు కూడా మన నెల్లూరు జిల్లాకి రావడం చాలా సంతోషకరం. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన్ని కూడా మనం గెలిపించుకోవాలా. సిటీకి వస్తే మన ముస్లిం మైనార్టీలకి ఖలీల్ గారికి కూడా అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారి. ఆయన్ని కూడా మనం మాదిగలు టౌన్ సర్కిల్లో ఉన్నాం కాబట్టి టౌన్లో కూడా మనం ఆయనకి మద్దతు తెలిపి ఆయన్ని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మాదిగలకి ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ, మాదిగలందరూ కూడా ఖలీల్ గారిని, ఇటు మన విజయసాయి రెడ్డి గారిని, మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మనం అందరం కూడా మాదిగలని మద్దతిస్తూ వాళ్ళని గెలిపించుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి మాదిగలందరూ కూడా తెలియజేస్తూ వాళ్ళకి నేను విన్నవించుకుంటున్నాను.